E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ఇకపై చాట్ జీపీటీ, డిప్సిక్ వాడకాన్ని ఆపాలి కేంద్ర ప్రభుత్వం. రాజ్నాథ్ సింగ్తో లోకేష్ భేటీ. గొంగడి త్రిషకు సీఎం రేవంత్ రెడ్డి అభినందన. విజయవాడ నేతలతో సమావేశమైన Jagan. Chat GPT, DeepSeek, Google Gemini వంటి విదేశీ ఏఐ యాప్ల వినియోగం భారతదేశంలో వేగంగా పెరుగుతుంది. వినియోగదారులు తమ పనిని సులభంగా, వేగంగా పూర్తి చేయడానికి ఈ యాప్లను విరివిగా ఉపయోగిస్తున్నారు. అయితే ఏఐ టూల్స్ వినియోగించే సమయంలో డేటా భద్రత, గోప్యతకు సంబంధించి అందరి మధ్యలో అనేక రకాల ప్రశ్నలు, సందేహాలు తలెత్తుతున్నాయి. ఎందుకంటే ఏఐ యాప్ ఉపయోగించాలంటే తప్పనిసరిగా వినియోగదారులు తమ పరికరాల్లో డేటాకు యాక్సెస్ తప్పనిసరిగా అనుమతి ఇవ్వాల్సిందే. ఇది ఏఐ టెక్నాలజీ యాప్స్ వాడే వారి వ్యక్తిగత సమాచారం లీక్ అయ్యే ప్రమాదాన్ని పెంచుతుంది. జాతీయ భద్రత, సున్నితమైన గోప్యమైన సమాచారానికి హాని కలిగిస్తుందనే ఉద్దేశంతో తమ ఉద్యోగులు చాట్ జీపీటీ, డీప్సీక్ ఇక మీదట వాడకూడదని కఠిన ఆంక్షలు విధించింది కేంద్ర ఆర్థిక శాఖ. అగ్రరాజ్యం అమెరికాలో అక్రమ వలసలపై ట్రంప్ సర్కార్ కఠిన చర్యలో భాగంగా భారత్కు చెందిన 104 మందిని స్వదేశానికి పంపింది. భారతీయులతో టెక్సాస్ నుంచి బయలుదేరిన US military C-17 transport aircraft బుధవారం మధ్యాహ్నం పంజాబ్లోని అమృత్సర్ జాతీయ విమానాశ్రయానికి చేరుకుంది. వీరంతా పంజాబ్ చుట్టుపక్కల రాష్ట్రాలకు చెందిన వారిగా తెలుస్తుంది. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్రమ వలసదారులతో ప్రత్యేక విమానం భారత్కు రావడం ఇదే మొదటిసారి. తీన్మార్ మల్లన్నపై పీసీసీ చర్యలు తీసుకుంటుంది మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
కాంగ్రెస్ లీడర్స్ మాట్లాడితే అప్పుడు పబ్లిక్ కామన్ మ్యాన్ ఎట్లా నమ్ముతారు సార్? కామన్ మ్యాన్ నమ్మలేడు కదా.
ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు సార్?
ఎందుకు?
పార్టీ బీ ఫామ్ గెలిచిన వాళ్ళు కాలబెడుతున్నారు, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు PCC?
So the PCC is here. He is listening to whatever you have said. I'm sure he will consider the valuable suggestions. I will consider.
Congress పార్టీలో ఎమ్మెల్సీ అయినా ఎంపీ అయినా క్రమశిక్షణకు లోబడే ఉండాలి. క్రమశిక్షణకు తప్పినప్పుడు ఏం చేయాలో క్రమశిక్షణ కమిటీ చూసుకుంటుందంటూ టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు.
కాంగ్రెస్ పార్టీలో ఎంత చిన్నవాడైనా పెద్దవాడైనా క్రమశిక్షణకు లోబడే ఉండాలి. క్రమశిక్షణ తప్పినప్పుడు ఏం చేయాలో క్రమశిక్షణ కమిటీ చూసుకుంటుంది.
మల్లన్న కోసం మేము చాలా కష్టపడ్డాం, అందుకు నాకు బాధగా ఉంది. తీన్మార్ మల్లన్న మా పార్టీనా కాదా అనేది డిసైడ్ చేసుకోవాలి. పార్టీలో ఉన్నప్పుడు పార్టీ లైన్లోనే మాట్లాడాలంటూ మంత్రి సీతక్క వ్యాఖ్యానించారు.
ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారంటే, ఇప్పటి వరకు దేశంలో బీసీ కులగణన 1931 తర్వాత ఏది సోషియో ఎకనామిక్ సంబంధించి బ్రిటిష్ కాలంలోనే జరిగింది. ఆ తర్వాత అఫీషియల్గా అథెంటిక్గా ఉన్న కులగణన ఏదైనా జరిగిందంటే ఇప్పుడే జరిగింది. అది ఇల్లిల్లు పోయి సర్వే చేసిర్రు. మరి గవర్నమెంట్ అధికారులను పంపించి సర్వేలు చేయించినాం. ఏడ తగ్గింది?
పార్టీ ఎమ్మెల్సీనే చెప్తున్నారు మేడం.
ఇక మా పార్టీ కాదా ఆయన డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు నా బాధ, ఎందుకంటే నేను కూడా మల్లన్న కోసం చాలా కష్టపడ్డాం, పనిచేసినాం. పార్టీలో మాట్లాడాలనుకున్నప్పుడు పార్టీ లైన్లో ఉండాలి, లేదా మీకు డౌట్స్ ఉంటే ఇది ఎట్లా చేసినామని ఆయనను కూడా 2-3 మీటింగ్లో పిలిచినాం.
నేనే కదా పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఉండిగా ఆయనను కూడా 2-3 మీటింగ్లకు వచ్చిండు.
కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో మంత్రి నారా లోకేష్ భేటీ అయ్యారు. ఏపీలో డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రి లోకేష్ కోరారు. కేంద్రం అందించిన సహకారంతో రాష్ట్ర రాజధాని అమరావతి పనుల పురోగతి, పోలవరం పనులు సాగుతున్నట్లు తీరును రాజ్నాథ్కు వివరించారు. ఈ సందర్భంగా ఏపీ అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని లోకేష్కు కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో విజయవాడ వైసీపీ నేతలతో పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో భరోసా ఇచ్చేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశారన్నారు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఎదురైతే వ్యూహాత్మకంగా ఎలా వ్యవహరించాలో అనే దిశానిర్దేశం చేస్తున్నట్లు సమాచారం. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్లతో పాటు మేయర్ భాగ్యలక్ష్మి, వెల్లంపల్లి శ్రీనివాస్, మల్లాది విష్ణు, దేవినేని అవినాష్లు హాజరయ్యారు. చింతపండు నవీన్ చిల్లర మాటలు నమ్మొద్దని, రాజకీయ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీని వ్యక్తిగత ఎజెండాతో బద్నాం చేయాలని చూస్తుందని వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రాయపురం సాంబయ్య అన్నారు. కాంగ్రెస్ పార్టీపైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపైన ఈ మధ్యకాలం నుండి వ్యతిరేకంగా మాట్లాడుతున్న సందర్భంగా సాంబయ్య స్పందించి మీడియాతో మాట్లాడారు. టీవీలలో వార్తలు చదువుకునే చింతపండు నవీన్ను 2015 పట్టభద్రుల నియోజకవర్గం నుంచి నిలబెట్టి రాజకీయ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీని నాయకులను బద్నాం చేస్తున్నారని, మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేయడం వలన ఎమ్మెల్సీగా గెలిచి కాంగ్రెస్ పార్టీని తిడుతున్నారని, ముఖ్యమంత్రి కావాలని కలలు కంటున్నారని అన్నారు.
ఒక గుర్తింపునిచ్చి నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి నిలబెట్టి తనకు రాజకీయ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీ తదనంతరం అనేక పర్యాయాలు తనకు వెన్నుదన్నుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన పట్టభద్రుల ఎన్నికలలో తీన్మార్ మల్లన్న అనే చింతపండు నవీన్ను ప్రశ్నించే హక్కు నాకుంది. ఎందుకంటే ఆయన నిలబడితే ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి, కాన్స్టిట్యున్సీ నుంచి ఆయనకు అత్యధిక ఓట్లు వేయించడం కొరకు కష్టపడి పనిచేసి ఏదైతే పట్టభద్రులను ఒప్పించి మెప్పించి ఈ చింతపండు నవీనుడు మేము నమ్మము, మోసకారి, దగాకోరు, పోలీసులను బెదిరిస్తాడు, రాజకీయ నాయకులను బెదిరిస్తాడు, వ్యాపారస్తులను బెదిరిస్తాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు, డబ్బులు వదిలేస్తాడని చెప్పి ప్రజలందరూ అన్నా కానీ మన కాంగ్రెస్ పార్టీ బలపరిచింది. కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నిలబడుతుండు, మన కండు వేసుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మనం కార్యకర్తలం కాబట్టి, నాయకులం కాబట్టి మనం అధిష్టానం మాట తీసేయకుండా గెలిపించాలని ముందుబడి అగ్నిశలు కష్టపడి ప్రజలను ఒప్పించి మెప్పించి చింతపండును గెలిపిస్తే ఇలా చింతపండు అసెంబ్లీ శాసన మండలికి పోయి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులను, కాంగ్రెస్ పార్టీని దూషిస్తుంది. చింతపండు నవీన్కు వ్యక్తిగత ఎజెండా ఉంది. ఆయన అంగిలాగా సిద్ధాంతం అంటాడు, నాకు డబ్బులు లేవంటాడు, నేను అడక్క తింటానంటాడు, నాకు సహాయం చేయి అంటాడు, రోజుకొకరిని తిడతాడు, రోజుకో వేషం ఎత్తాడు. అసలు బుడుబుక్కల వేషం వేసే ఈ చింతపండు నవీన్కు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ బీసీ ప్రజలు కానీ ఒకసారి ఆలోచించాలి. మన కోసం కొట్లాడినట్టు నటించుకుంటూ తన బాట రాజకీయ బాట వేసుకుంటూ ముందుకెళ్తుండు. అతని వల్ల బాగుపడ్డోడు ఎవడు లేడు. అతని వల్ల నష్టపోయిన వాళ్ళు, కష్టపడేటోళ్ళు కూడా ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. ఈయనే ఈ సమాజాన్ని ఉద్ధరించినట్టు, ఈయనే ఏదో చేసినట్టు ఒక వీడియో పెట్టి లైవ్గా మాట్లాడుకుంటూ ఎంత పెద్దోళ్ళకైనా డాగులు వేసుకుంటూ దాని వెనక తెర వెనక ఏమేమి చేస్తుండో ప్రభుత్వం కూడా త్వరలో దృష్టి పెడుతుంది. అకారణంగా కాంగ్రెస్ పార్టీని ప్రజలలో దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది. రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే భారతదేశ వ్యాప్తంగా భారత్ జోడో యాత్ర చేసి, భారత్ న్యాయయాత్ర చేసి ఈ దేశంలో కులగణన చేస్తాం, ఈ దేశంలో ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ అత్యధికంగా ఉన్నారు, అగ్రవర్ణాలు ఒక 10%, 90% ఈ ప్రజలకు న్యాయం జరుగుతలేదని ఏదైతే ఆ నాయకుడు అన్నాడో ఆ నాయకుని యొక్క మాట ప్రకారం తెలంగాణ ప్రజలు గెలిపిస్తే ఇలా రేవంత్ అన్న, భట్టి అన్న, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు రాహుల్ గాంధీ గారి మాట తూచ తప్పకుండా కులగణన చేస్తే ఆ కులగణన కూడా ఒక బూటగా అంటాడు, దాని పత్రాలు చింపెత్తాడు. మరి కులగణలో పాల్గొని అని బీసీ ప్రజలను కానీ, ఎస్సీ ప్రజలను కానీ, ఎస్టీ ప్రజలను కానీ ఎంకరేజ్ చేసింది లేదు. ప్రతి ఒక్కరు కులగణలో పాల్గొనండి, మీరు తప్పకుండా రాయండి, మీ కులాన్ని రాయండి, మీ ఆర్థిక పరిస్థితి రాయండి అని ప్రభుత్వం అనేక నెలలుగా ప్రజలకు అప్పీల్ చేస్తే ఒకవేళ టీఆర్ఎస్ వాళ్ళు మేము కులగణనే చేయమని ఒప్పుకోమంటారు, ఒకవేళ బీజేపీ వాళ్ళు దీనిలో పాల్గొననే అంటాం. ఈ చింతపండు నవీనన్న మరి ప్రజలను ఉత్తేజపరిచి దాంట్లో పాల్గొనిచ్చింది లేదు, అని చేసింది లేదు. బీసీలలో ముస్లింలు కూడా బీసీలని రాష్ట్రం మొత్తం తెలుసు. 4% కింద ముస్లింలను రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో బీసీలుగా గుర్తించింది దేశమంతా తెలుసు. ఇవాళ ప్రజల ముందు ప్రభుత్వం ప్రతి ఎజెండా పెట్టి శాసన మండలిలో శాసనసభలో పెడితే ఆయన వ్యక్తిగత ఎజెండాతోనే ఆ పత్రాలను కాల్చిపారేస్తాడు. అసలు ఈయనకు కాళ్ళల్లో ఉందా తల మెదడు, ముఖాల్లో ఉందా తలలో ఉందా? ఈయన పర్సనల్ ఎజెండా అనేది ఒక రాజకీయ ఎజెండా. ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి కావాలనే ఒక వ్యక్తిగత ఎజెండా పెట్టుకునే వ్యక్తికి బీసీలకు ఏ విధమైన న్యాయం చేయగలడు? ఈయన ఎలాంటి ఆస్తిపాస్తులు లేవనే వ్యక్తి ఇవాళ వందల కోట్లున్నాయని ప్రజలు అనుకుంటున్నారు. కానీ ఆయనను సూటిగా ప్రశ్నించేంత హక్కు, ధైర్యం నాకుంది. ఎందుకు? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంది. రాజకీయ పెట్టిన భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీకి ఉంది. రాజకీయ పెట్టిన కాంగ్రెస్ పార్టీని పొందబెట్టాలి, కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను దూషించాలని దూషిస్తున్న చింతపండు నవీను అలియాస్ తీన్మార్ మల్లన్న మల్లయ్య గారు, మీరు ప్రజల చేతిలో భంగపాటు గురిగాక తప్పది. ఈయన మాటలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు నమ్మద్దు. ఇది కాంగ్రెస్ పార్టీ ఎన్నడైనా పేద బడుగు బలహీన వర్గాల బీసీలకు కూడా న్యాయం చేయడానికే ఉంది. ఇప్పుడు ప్రారంభం మాత్రమే ఉంది. ఇంకా భారతదేశ వ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం అనేక నిర్ణయాలు తీసుకురాబోతుండు. కాబట్టి ఇంకో 4-5 సంవత్సరాల వరకైనా ఇది అఖండమైన దివ్యజ్యోతిలాగా వెలిగి బీసీలకు ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయడానికి రాహుల్ గాంధీ గారు నుండి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది. చింతపండు నవీను ఆయన చిల్లర చిల్లర మాటలను ప్రజలు ఒకసారి గుర్తించాలని కోరుతున్నాం. అడిగే హక్కు, ప్రశ్నించే హక్కు, విమర్శించే హక్కు ఓటేయించిన వ్యక్తి, గెలిపించిన వ్యక్తిగా నాకుందని నేను ఖబర్దార్.
ఇకపై చాట్ జీపీటీ, డిప్సిక్ వాడకాన్ని ఆపాలి కేంద్ర ప్రభుత్వం. రాజ్నాథ్ సింగ్తో లోకేష్ భేటీ. గొంగడి త్రిషకు సీఎం రేవంత్ రెడ్డి అభినందన. విజయవాడ నేతలతో సమావేశమైన జగన్.
E69 news ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి E69 news.